కర్నూలు జిల్లా ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి నిజాయితీపరుడైతే బహిరంగ చర్చకు రావాలని టీడీపీ నంద్యాల జిల్లా అధ్యక్షుడు మల్లెల రాజశేఖర్ గౌడ్ అన్నారు. కర్నూలు టీడీపీ మాజీ ఎమ్మెల్యే గౌరు చరిత కర్నూలు జిల్లా అధ్యక్షుడు బీటీ నాయుడుతో కలిసిన ఆయన విలేకరులతో మాట్లాడారు. కాటసాని భూ కబ్జాల గురించి పాణ్యంలో పసిపిల్లలను అడిగినా చెబుతారు. కాటసాని లాంటి రౌడీలకు టికెట్ ఇవ్వొద్దని మల్లెల రాజశేఖర్ గౌడ్ అన్నారు.
ఏం చెప్పాలనుకున్నారు మీరు ప్రజలకు? ప్రజలు అడిగితే ప్రజల మీద తప్పుడు కేసు, పోలీస్ డిపార్ట్మెంట్ అడ్డం పెట్టుకొని ప్రజల మీద, తెలుగుదేశం పార్టీ లీడర్ల మీద తప్పుడు కేసులు పెడతారు. విలేకరులు, ప్రెస్ మీడియా ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. ఈ ఈ ఇవన్నీ చేసి మళ్ళీ నేను సత్యహరిశ్చంద్రుని అన్నట్లు ఆడపోయి ప్రెస్ మీట్ పెడితే ఇది ఎవరు నమ్మరు. రా, నువ్వు కలెక్టర్తోని ఎస్పీతోని నేను పర్మిషన్ తీసుకుంటా అన్నారు కదా, ఎప్పుడు చెప్పండి. మాకు అడిగి అడిగి బేజారు వస్తుంది మా ఇన్ఛార్జ్ గారికి. మీరు నిజాయితీ పరులైతే ప్రజల ముందుకు చర్చకు రావాలని మేము మళ్ళీ ఇంకొకసారి కూడా పిలుస్తున్నాము. నువ్వు యాన్నో తాడపల్లిలో ఇంకోసారి పోయి ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టుకున్నా నువ్వు గంజాయి మొక్కవే కానీ తులసి మొక్కవే అయితే కాదని నేను పత్రికాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఇంకొకసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఇలాంటి రౌడీలకు గుండాలకు దయచేసి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి అసెంబ్లీని అపవిత్రం చేయొద్దని చెప్పి నేను సీఎం గారిని కూడా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే మీరు చూస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిపోయింది మొన్న ఇతను చేసిన దౌర్జన్యాలు, కబ్జాల గురించి. ఈవెన్ ఎవిడెన్స్తో సహా మాకు గౌరవ మొన్న పేపర్లో రావడం ఆలస్యంలో మా ఇన్ఛార్జి ఇంటి పక్కన జనాలే అంతా మా దగ్గర మేము నా బాధితులం, మేము నష్టపోయినా, మా స్థలాలు కబ్జాలు చేసినారు, మీరు ఎప్పుడు పోతారు మమ్మల్ని పిలుచుకపోండి అని. అందుకు దయచేసి రాంభూపాల్ రెడ్డి గారికి చెప్తున్నాము, మీరు ఏదైనా ఉంటే రండి చర్చకు. మీ బాధితులు వందల మందిలో ఉన్నారు, వాళ్ళని తీసుకొని ఏ సెంటర్కి రమ్మన్నా రానీకి రెడీగా ఉన్నాము. మీరు ఎప్పుడన్నా కానీ అర్ధరాత్రి కానీ చెప్పంపియండి, వచ్చేస్తాము. దానికి పోలీసులు కలెక్టర్లు ఏం అవసరం లే. లేదా మీ ఇంటికాడికి రావాలన్నా చెప్పండి, మేమే వస్తాం అందరిని బాధితులను తోలుకొని.